ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
కచిదేత శృతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కచిదజ్ఞాన సమ్మోహ ప్రణష్టస్తే ధనుంజయ. ఓ ధైర్యాన్ని జయించిన వాడా, ఓ ధనుంజయ అర్జున, చక్కగా విన్నావా? నేను పలికాను, సావధానంగా విన్నావా లేదా? ఏంటి వింటున్నావా లేదా అంటాం మనం, వింటున్నావా లేదా, విన్నావా లేదా అని చెప్పిన మాట చెవిలో పడిందా అంటాం కదా. అదేవిధంగా కచ్చితేత శృతం పార్థ త్వయైకాగ్రేణ, ఏకాగ్రమైన మనసుతో చెప్పింది విన్నావా లేదా అర్జున? ఖచ్చిత జ్ఞాన సమ్మోహ, నీ అజ్ఞానంతో కలిగినటువంటి మోహం పోయిందా లేదా ఇంతకు చెప్పు. ఇంత చెప్పాను నేను మొత్తం, విన్నావా లేదా? మొట్టమొదటి ఒక ఫస్ట్ ప్రశ్న, విన్న తర్వాత నీ అజ్ఞానంతో కలిగినటువంటి మోహం పోయిందా లేదా? నశం ప్రణష్టస్తే ధనుంజయ, అజ్ఞానము మోహం నశించాయా అని అడుగుతున్నాడు. అంటే చూస్తారా, భగవంతుడు చెప్పినప్పుడు కూడా అంటే భగవంతుడు అనుమానం ఉంది, అంటే వీరికి అర్థమైందా లేదా, అర్జునుడికి అర్థమైందా లేదా? ఎందుకు ఇట్లా అడుగుతున్నాడు ప్రశ్నంగా స్పష్టంగా అంటే, ఎప్పుడైతే ఈ భగవద్గీత జ్ఞానం చెప్పబడిందో, ఈ భగవద్గీత జ్ఞానం చెప్పబడిందో అప్పుడు ఇద్దరు విన్నారు ఒకే సమయంలో. ఒకడేమో నేరుగా శ్రీకృష్ణుడి నుంచి వింటున్నటువంటి అర్జునుడు, తర్వాత పరోక్షంగా సంజయుని ద్వారా వింటున్నటువంటి ధృతరాష్ట్రుడు. ఇద్దరు ఒకే సమయంలో విన్నారు. అర్జునుడేమో కురుక్షేత్ర రణరంగంలో విన్నాడు కృష్ణుని ద్వారా, ధృతరాష్ట్రుడేమో తన అంతఃపురంలో సభామధ్యంలో, సభాపరం కాదు, తన అంతఃపురంలో సంజయుని తన కార్యదర్శిని సంజయుని ద్వారా విన్నాడు. ఇద్దరు విన్నారు. ఇక్కడ కృష్ణుడు స్పష్టంగా ఏంటి, కచ్చితేత శృతం పాద త్వయైకాగ్రేణ చేతస అన్ను మనస్సు పెట్టి ఏకాగ్ర చిత్తంతో విన్నావా? నీ మోహము అజ్ఞానం నశించాయా? ఇప్పుడు నువ్వు మోహంతో వచ్చావు కదా, అది నశించిందా లేదా అడిగాడు. అంటే కృష్ణుడు తెలుసు ఎవరి ఆ ధృతరాష్ట్రుడికి ఆ శ్రద్ధగా వినలేదు కాబట్టి వాడి మోహం పోయే ప్రసక్తే లేదు, వాడి అజ్ఞానం నశించే ప్రసక్తే లేదు. కాబట్టి శ్రవణం చేసినంత మాత్రాన అందరికీ జ్ఞానం లభిస్తుందని కాదు, వాళ్ళు భక్తులు కావాలి, శ్రద్ధగా వినాలి, అసూయారహితులై వినాలి, అప్పుడే వారి మోహం తొలుగుతుంది, లేకపోతే కాదు. కానీ ఇక్కడ భగవంతుడు నేరుగా ఆ మాటని అర్జునుడిని అడుగుతున్నాడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందుకోసం మనం వింటూ ఉండొచ్చు, అవును భగవద్గీత చదివా, చాలాసార్లు చదివామండి భగవద్గీత, కానీ ఈ విషయం అంత ఎప్పుడు అర్థం కాలేదండి. ఓ ఎందుకంటే నీకు శ్రద్ధ లేదు, నువ్వు నువ్వు ఒకే ఒకే కోణంలో విన్నావు, నీ తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస నీలో లేదు, జిజ్ఞాస నీలో లేదు.
కాబట్టి నీకు ఎట్లా అర్థమవుతుంది? సావధానంగా కూడా వినలేదు నువ్వు. కానీ కృష్ణుడు అడుగుతున్నాడు, సావధానంగా విన్నావా, ఏకాగ్ర చిత్తంతో విన్నావా? నీ మరి వింటే నీ అజ్ఞానం మోహం నశించాయా అని స్పష్టంగా అడుగుతున్నాడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.